ఒక ఆఫీసర్ సీడీ లాంటి ఆపిల్ ముక్కను తినేస్తూ ఉంటే ఖైదీ మాత్రం ఒక గ్రెనేడ్ తీసి కామెడీ స్టైల్లో దాన్ని నమిలేశాడు. ఖైదీ నవ్వుతో ఆఫీసర్కి కోపం వచ్చి వాడి కడుపులో గట్టిగా గుద్దాడు. ఇప్పుడు కంట్రోల్ అవుతాడు అనుకున్నాడు ఆఫీసర్. కానీ అక్కడే ట్విస్ట్. ఖైదీ ఒక్కసారిగా వాంతులు చేయడం మొదలెట్టాడు. అందరూ షాక్ అయ్యారు. అంతలో వాడు నోటి నుంచి ఒక పొడవాటి రిబ్బన్ లాగాడు. దాని చివర జర్మన్ సామ్రాజ్య మెడల్ వేలాడుతోంది. ఆఫీసర్ మొహం గట్టిపడింది. ఏంటిది అని అరిచాడు. అంతలో అలారం గడియారం మోగింది. అందరూ ఉలిక్కిపడ్డారు. ఒక సైనికుడు గడియారం ఆపడానికి పరుగెత్తాడు. కానీ అది ఖైదీ వెనక నుంచి వచ్చింది. నా గడియారం ఇతని దగ్గర ఎలా అని సైనికుడు ఆశ్చర్యపోయాడు. కోపంతో ఖైదీ మీద చేయి ఎత్తాడు. కానీ ఏం జరగలేదు. అందరూ సీరియస్నెస్ వదిలేసి నవ్వుల్లో మునిగిపోయారు. ఈ ఖైదీ క్లోన్ లాంటోడు అని జోకులేశారు. కానీ వాళ్ళకి తెలీదు ఇదంతా ఖైదీ పెద్ద ప్లాన్లో భాగం. ఖైదీ నటన కొనసాగించాడు. అందరినీ మైమరిపించాడు. అకస్మాత్తుగా పారిపోయేందుకు ట్రై చేశాడు. ఆఫీసర్ వెంటనే సైనికులను వెంబడించమన్నాడు. సైనికులు డోర్ దగ్గరకు చేరుకుని చూస్తే ఖైదీ ఒక చెక్క బ్యారెల్తో పరుగెడుతున్నాడు. సైనికులు మళ్లీ రిలాక్స్ అయి నవ్వుకుంటూ వాణ్ణి పట్టుకోవడానికి వెళ్లారు. కానీ బ్యారెల్ నేలకు తగిలినప్పుడు సడన్ గా ఖైదీ ఆవిరైపోయాడు. సైనికులు గాబరాగా అటు ఇటు వెతికారు. కాని వాడు కనిపించలేదు. అంతలో దగ్గర్లో పిల్లి మ్యావ్ అన్న శబ్దం. వాళ్ళు అటు చూశారు. అది మళ్లీ ఖైదీ ట్రిక్. అందరూ నవ్వారు. వాడి చిలిపి చేష్టల గురించి మాట్లాడుకున్నారు. కానీ ఆఫీసర్కి ఏదో తేడాగా అనిపించింది. ఈ ఖైదీ సాధారణ వాడు కాదు అనుకున్నాడు. వెంటనే ఒక అమ్మాయిని బందీగా తీసుకుని ఖైదీని లొంగిపోవడానికి బెదిరించాడు. అమ్మాయి బాధ చూసి ఖైదీ నటనలో లొంగినట్టు చేశాడు. కానీ తర్వాత క్షణంలో ఆఫీసర్ స్తబ్దుడయ్యాడు. ఖైదీ ఏదో అనూహ్యమైన పని చేశాడు. సైనికులంతా వాణ్ణి పట్టుకోవడానికి దూకారు. కానీ బందీ అమ్మాయి అక్కడి నుంచి కనుమరుగైంది. ఆఫీసర్ సైనికులను అప్రమత్తంగా ఉండమన్నాడు. కానీ ఇప్పటికే చాలా ఆలస్యమైంది. అకస్మాత్తుగా బుల్లెట్ల వర్షం కురిసింది. జర్మన్ సైనికులందరూ చనిపోయారు. ఒక్క సైనికుడు మాత్రమే బతికాడు. చుట్టూ శవాలను చూసి షాక్లో ఉన్నాడు. అతను ఊపిరి పీల్చుకున్నాడు. కానీ అప్పుడే మరో భయంకరమైన సంఘటన. చనిపోయినట్టు అనుకున్న ఖైదీ నెమ్మదిగా లేచాడు. శాంతంగా చేయి ఎత్తాడు. మరుక్షణంలో ఒక మెరుపు కాంతి వ్యాపించింది. అంతా గందరగోళమైంది.